ప్రపంచాన్ని మార్చేటువంటి శక్తి దేనికైనా ఉందంటే కనుక అది ఒక యవనస్తుడికి మాత్రమే. అందుకని బైబిల్ సెలవిస్తుంది ఏంటంటే, బలవంతుని చేతిలో బాణం వంటి వారు అన్నా తప్ప ఎక్కడ కూడా పెద్దవాళ్ళదే, రాజకీయ నాయకులదే, పొలిటీషియన్స్దే కానీ అధికారులది కానీ యొక్క అధికారం అని ఎక్కడ బైబిల్ చెప్పట్లేదు. సో ప్రతి మనిషి కూడా యవ్వన స్టేజ్ని దాటకుండా ఏ వ్యక్తి కూడా ఈ భూలోకంలోని మనకు కనబడ్డు, ఒక్క ఆదాము అవ్వలు తప్పించి. ప్రతి మనిషి యొక్క యవ్వన దశలో ఏం చేస్తుంటాడంటే అనేక తలంపులు పుడతా ఉంటాయి, అనేక ఆలోచనలు పుడతా ఉంటాయి, భయం పుడతా ఉంటుంది, ఎన్నో తలంపులు పుడతా ఉంటాయి. నా భవిష్యత్తు ఏంటి, నా గమ్యం ఏంటి, ఎంత సంపాదిస్తున్నా ఏ పని చేస్తున్నా కూడా మనసులో ఇంకా ఏదో ఆలోచనలతో ఏం చేస్తూ ఉంటాడంటే నెమ్మది ఉండదు, ప్రశాంతంగా ఎవరితో మాట్లాడలేరు, ఎవరితోని సరిగ్గా కలవలేరు. ఎందుకనంటే మనసు ఏం చేస్తూ ఉంటుందంటే ఎప్పుడు కూడా రెస్ట్ లేకుండా అది మనిషి యొక్క హృదయంలోని ఆలోచనలు పుట్టిస్తూ ఉంటుంది. అందుకని ఇక్కడ యాకోబు పత్రికలో మనం చూసాం 1వ అధ్యాయం 8వ వచనంలో మనస్కులు అని చెప్తుంది వాక్యం. ఏం చెప్తుందంటే డబుల్ మైండెడ్. మనిషి ఎప్పుడు కూడా ఏం చేస్తూ ఉంటాడంటే డబుల్ మైండెడ్ కలిగి ఉంటాడు. ఆ డబుల్ మైండెడ్ ఏం చేస్తుంటుందంటే ఒక పని చేయాలంటే మనం ఎప్పుడు కూడా ఒకే ఆలోచనలతో ఉండాలి, ఒక క్లియర్ ఎయిమ్ ఉండాలి, గోల్ ఉండాలి. కానీ ఈనాడు యవనస్తుడు ఏం చేస్తున్నాడంటే డబుల్ మైండెడ్గా ఆ యొక్క వర్క్ను కానీ, జీవితంలో తీసుకునేటువంటి యొక్క ఆలోచనలు కానీ ప్రతిదాన్ని కూడా డబుల్ మైండెడ్గా ఆలోచిస్తూ ఉన్నాడు. ఇది సరైనటువంటి మార్గము కాదా, ఇది చేస్తే ఏమవుతుంది, ఇదే విధంగా నేను చెయ్యొచ్చా, ఇది తప్ప లేకపోతే కరెక్టా, ఇలా ప్రతి విషయంలో మనిషి ఏం చేస్తున్నాడంటే ఈనాడు ఒక యవనస్తుడు కానీ యవనస్తురాలు కానీ డబుల్ మైండెడ్ ఆలోచనలతోటి ప్రతి పనిని కూడా చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే ఇలా చేస్తూ ఉంటాడో ఆ పని కానీ, చేసే ఉద్యోగంలో కానీ, వెళ్తున్న మార్గంలో కానీ ఒక లక్ష్యాన్ని ఛేదించుకోవాలంటే, ఒక లక్ష్యాన్ని మనము అందుకోవాలంటే ఒక క్లియర్ యాంబిషన్ ఉండాలి, ఒక క్లియర్ గోల్ ఉండాలి, క్లియర్ పాత్ ఉండాలి. కానీ ఎప్పుడైతే డబుల్ మైండెడ్ మనం కలిగి ఉంటామో అదేం చేస్తూ ఉంటుందంటే మనలో ఎన్నో భయం కలిగిస్తూ ఉంటుంది, ఎన్నో ఆందోళన కలిగిస్తూ ఉంటుంది. ఆ యాంబిషన్ చేరుకోవడానికి బదులుగా మనకి ఏం చేస్తుంటుంది, దారిలోనే తొలగిపోవడానికి ఎన్నో భయంకరమైనటువంటి విషయాలను మన యొక్క హృదయంలో ప్రేరేపించాక మనసు ఏం చేస్తుంటుందంటే ఆ గురిని కానీ చేరుకునివ్వకుండా ఒక ఆబ్స్టాకిల్ అనేది మనకు క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఎందుకని ఒక వ్యక్తి యొక్క మనస్సు ఇన్ని విధాలుగా మనిషి మీద ఇంత దాడి చేస్తూ ఉంది అని మనం చూసినట్లయితే మనిషి యొక్క మెదడుకు ప్రాముఖ్యంగా రెండు లేయర్స్ ఉంటాయి. ఒకటి అమిగ్దల. మనిషి ఆలోచనలకు మనిషి యొక్క బ్రెయిన్లో ప్రాముఖ్యంగా రెండు మనకు మెయిన్ భాగాలు కనబడుతూ ఉంటాయి, రెండు ఆర్గన్స్ కనబడుతూ ఉంటాయి. అందులో మొట్టమొదటిది అమిగ్దల. ఇది ఏం చేస్తూ ఉంటుందంటే మనిషి యొక్క ఎమోషన్స్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది, మనిషి యొక్క ఆలోచనల్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. మనం చూసేదైనా, మనం చేసేదైనా, మనకు కలిగే ప్రతి ఆలోచనలు కానీ, టెంప్టేషన్స్ కానీ ఏదైనా కూడా దేని వలన ప్రభావితం చూపిస్తుంది మన మీద అని ఆలోచించినట్లయితే ఈ బ్రెయిన్లో ఉన్నటువంటి అమిగ్దల అనేక పార్ట్ ఏం చేస్తుంటుందంటే మనిషిలోని ఎన్నో ఎమోషన్స్ని కలిగిస్తూ ఉంటుంది. ఈనాడు ప్రతి యవనస్తుడు కూడా ఈ ఎమోషన్స్ని, దీని పని ఏంటంటే మనిషికి దేవుడు అసలు ఏ పార్ట్ని ఎందుకు ఇచ్చాడు మనిషికి అంటే, మనిషి ఒక స్వేచ్ఛమైనటువంటి జీవితాన్ని గడపడానికి, ఒక ఆరోగ్యకరమైనటువంటి మార్గంలో నడవడానికి, ఆనందకరమైనటువంటి జీవితాన్ని కొనసాగించడానికి దేవుడు ఈ ఒక భాగాన్ని మనకు, ఈ ఆర్గాన్ని మనకు ఇచ్చాడు. కానీ మనిషి నాడు ఏం చేస్తున్నాడంటే దాని నుంచి వచ్చేటువంటి ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేక, దాని నుంచి వచ్చేటువంటి ఆ యొక్క ఆలోచనలు కానీ, శోధనలు కానీ, భయాన్ని కానీ ఎదుర్కోలేక చివరికి వాటికి భయపడుతూ, వాటికి లొంగిపోతూ, వాటికి సరెండర్ అయిపోతూ తన యొక్క జీవితాన్ని మరణానికి అప్పగించుకుంటున్నాడు, లేదా వ్యసనాలకు బానిసైపోతూ ఉన్నాడు. ఎందుకనంటే ఈ ఎమోషన్స్ ఎప్పుడైతే మనిషి మీద ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉన్నాయి, ఎక్కువ అవి దాడి చేస్తూ ఉన్నాయో మనిషి ఏం చేస్తున్నాడంటే ఆ ఎమోషన్స్ని ఎదుర్కోలేక, ఆ ఎమోషన్స్ని ఫేస్ చేయలేక ఆ వ్యక్తి దాని నుంచి బయటపడడానికి ఏదో ఒక ఎడిక్షన్కి అలవాటైపోతూ ఉంటాడు. ఫలితంగా అది ఏం చేస్తుందంటే అడిక్షన్ కాస్త తన యొక్క జీవితాన్ని క్రమంగా క్రమంగా క్రమం క్రమంగా నాశనం చేస్తూ ఉంది. సో ప్రతి ఒక్క మనిషి ఏం చేయాలంటే, మన మీద ఎమోషన్స్ని ఎక్కువగా ఎప్పుడైతే ప్రయత్నిస్తుందో, ఎమోషన్స్ని ఎప్పుడైతే మనలో అవి కలిగిస్తుందో, ప్రతి మనిషికి కూడా దాన్ని ఎడల ఒక ఓవర్కమ్ చేసేటువంటి క్యాపబిలిటీ ఉండాలి. అది ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఎమోషన్స్ని కానీ, ఈ భావోద్వేగాలను కానీ కంట్రోల్ చేయాలంటే చాలా కష్టం మనం చెప్పుకుంటాం, కానీ అది పాటించాలంటే చాలా కష్టమే. అది ఒక్క రోజులో అయ్యేది కాదు. సో ఏ ఒక్క మనిషి కూడా పర్ఫెక్ట్గా ప్రతిరోజు తన యొక్క ఆలోచనలు కానీ, తన యొక్క తలంపులు కానీ, తన హృదయంలో పుట్టేటువంటి కోరికలు కానీ ఏ వ్యక్తి కూడా ఎప్పుడు కంట్రోల్ చేయలేడు. ఎందుకంటే దేవుడు ఏదెను తోటలో చెప్పినటువంటి మాట వినకుండా ఆదాము హవ్వలు ఎప్పుడైతే పాపం చేశారో ఆ పాపం నుంచి వచ్చేటువంటి స్వభావాన్ని బట్టి ఈనాడు ప్రతి వ్యక్తి యొక్క జీవితంలోని, హృదయంలోని, మనస్సులోని ఆలోచనలు అనేవి పాప యొక్క తత్వం అనేది అలా కంటిన్యూ అవుతూ ఉంది. సో అది మనకు ఆదాం నుంచి వంశక్రమంగా సంక్రమించినటువంటి ఒక వ్యాధిగా మనము చెప్పుకోవచ్చు. కానీ ఎప్పుడైతే మనం దాన్ని కంట్రోల్ చేసేటువంటి స్టేజ్కి మనం ఉంటామో, దాని మీద మనం ఎప్పుడైతే పై చేయి మనం సాధించగలుగుతామో, ఎటువంటి మన భయం కానీ, ఎటువంటి డబల్ మైండెడ్ కానీ మనము ఉండము. ఒక క్లియర్ పాత్ అనేది ఉంటుంది. చేసే పని ఎందు కానీ ఏ మార్గంలో మనం వెళ్తున్నా సమస్తము కూడా ఒక నిర్దిష్టమైనటువంటి క్రమంలోనే అది జరుగుతుంటుంది తప్ప ఎప్పుడు కూడా మనము ఎమోషన్స్ని ఎప్పుడైతే మనం హ్యాండిల్ చేయలేమో అప్పుడే మనిషి ఏదన్నా ఎడిక్షన్కి అడిక్ట్ అవ్వడానికి మెయిన్ కారణం. ఈనాడు ప్రతి వ్యక్తి కూడా ఈనాడు చూస్తుంటే సమాజంలోని ఈ ఎమోషన్స్ని హ్యాండిల్ చేయడం అనేది చాలా కష్టంగా మారిపోతూ ఉంది. కోపాన్ని కానీ, ప్రేమను కానీ, ఆనందాన్ని కానీ ఏ వ్యక్తి కూడా హ్యాండిల్ చేయలేకపోతూ ఉన్నాడు. సాధారణంగా ఒక యవనస్తుడు కానీ యవనస్తురాలు కానీ ప్రేమలో పడ్డాక ఆ వ్యక్తి లేదా వారిద్దరూ కూడా కొంతకాలము ట్రావెల్ అయిన తర్వాత మనస్పర్ధల వల్ల, పరిస్థితుల వల్ల వారి వద్ద ఆ యొక్క గ్యాప్ అనేది పెరిగిన తర్వాత ఏం చేస్తుంటారంటే ఆ ఎమోషన్స్ కాస్త మైండ్ అనేది ఏం చేస్తుందంటే కంట్రోల్ చేస్తూ ఉంటుంది. వారి మధ్య ఉన్నటువంటి ఆ యొక్క బంధము ద్వారా వారి మధ్య కలిగేటువంటి ఆ యొక్క రిలేషన్షిప్లో ఉన్నటువంటి ఈ భావోద్వేగం ఏం చేస్తుంటుందంటే మనిషిని బాగా సరెండర్ చేసేసుకుంటూ ఉంటుంది, లోబర్చుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే అవతల వ్యక్తి మాట్లాడరో ఈ ఇటుపక్కన ఉన్నటువంటి వ్యక్తి కూడా ఏం చేస్తూ ఉంటారంటే ఆ ఎమోషన్స్ని హ్యాండిల్ చేయలేక, కంట్రోల్ చేయలేక తన యొక్క ప్రాణాన్ని తీసుకోవడానికి కూడా వెనుకాడినటువంటి స్థితిలోనికి ఈ పరిస్థితులు అనేవి మనకు కనబడుతూ ఉన్నాయి. సో ఒక యవనస్తుడిగా మనం చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే మన మైండ్ యొక్క ఎమోషన్స్ని మనము కంట్రోల్ చేయగలగాలి. మన మైండ్లో ఉన్నటువంటి థాట్స్ని మనము కంట్రోల్ చేయగలగాలి. ఎప్పుడైతే మనం కంట్రోల్ చేయగలుగుతామో, ఎప్పుడైతే మనం దానిపైన మనం పై చేయి సాధించగలుగుతామో, ఎటువంటి ఎడిక్షన్ నుంచి అయినా మనం ఈజీగా బయటపడవచ్చు. ఎటువంటి ఒక లక్ష్యాన్ని అన్న మనం చేరుకోవడానికి మార్గం అనేది ఆటోమేటిక్గా క్రియేట్ అవుతూ ఉంటుంది. రెండవదిగా ఈ బ్రెయిన్లో ఉన్నటువంటి ఈ ఎమోషన్స్ని హ్యాండిల్ చేయడానికి మరొక ఆర్గన్ అనేది ప్రీఫ్రంటల్ కార్టెక్స్. ఈ భాగం కూడా ఏం చేస్తూ ఉంటుందంటే మనిషిని ఆలోచన విధాము కానీ, మనిషి ఆలోచించేటువంటి తత్వము కానీ, లక్షణము కానీ, ఏదైనా ఒక చూసిన దాన్ని సెన్సింగ్ చేసేటువంటి క్యాపబిలిటీ కానీ ఈ భాగానికి మైండ్లో ఉంది. సో ఈ భాగం ఎప్పుడైతే మనిషి ఏదైనా ఒక దాన్ని చూసించినప్పుడు కానీ ఆశించినప్పుడు కానీ ఏం చేస్తుంటుందంటే మనిషికి అది కొన్ని సెన్సెస్ అనేవి పంపిస్తూ ఉంటుంది మైండ్కి. ఆ మైండ్ ఏం చేస్తుంటుందంటే బాడీకి ఆ ఆలోచనలు అనేవి, ఆ కోరికలు అనేవి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటుంది. ఇది ఎప్పుడు కూడా చాలా బలంగా మనిషి యొక్క శరీరం మీద ప్రయత్నిస్తూ ఉంటుంది. అనుదినము కూడా అనుక్షణము దాడి చేస్తూ ఉంటుంది 24 గంటలు కూడా. అందుకని నాడు ఈ కోపము కానీ, ప్రేమ కానీ, ఈ ఎమోషన్స్ని కానీ ఏ వ్యక్తి కూడా కంట్రోల్ చేయకపోవడం గల కారణం ఏంటంటే ఈ ఆర్గన్స్ అనేవి మనిషి చూసిన ప్రతిదాన్ని కూడా ఆశించమని, మనిషి చూసిన ప్రతిదాన్ని కూడా వ్యసనంగా మార్చుకోమని, మనిషి చూసిన ప్రతిదాన్ని కూడా పొందుకోవాలని, ఆ కోరికలన్నీ కూడా ఏం చేస్తూ ఉన్నదంటే శరీరానికి ఈ సెన్సెస్ అనేవి సిగ్నల్స్ పంపిస్తూ ఉంటాయి. అందుకనే ప్రతి మనిషి కూడా ఈ లోకంలో ప్రతి యవనస్తుడు చాలా ఈజీగా దారి తొలగిపోవడం గల కారణం ఏంటంటే తన హృదయంలో పుట్టేటువంటి కోరికలకు, ఆలోచనలకు, తలంపులకు ఈజీగా సరెండర్ అయిపోతూ ఉన్నాడు. కానీ మనకు వాక్యం సెలవిస్తుంది ఏంటంటే యవనస్తులైనటువంటి మీరు బలవంతుని చేతిలో బాణము వంటి వారని తప్ప అంటుంది తప్ప ఎక్కడో కూడా మీరు బలము లేనటువంటి వారు కాదని సెలవివ్వట్లేదు. సో ఎప్పుడైతే ఒక మనిషి ఈ రెండు ఆర్గన్స్ మీద తన యొక్క పవర్ని చూపించగలుగుతాడో, తన యొక్క అథారిటీని చూపించగలుగుతాడో, తన యొక్క ఆధిపత్యాన్ని చూపించగలుగుతాడో, ప్రతి వ్యక్తి కూడా తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోగలుగుతాడు, తన యొక్క భావోద్వేగాల్ని కంట్రోల్ చేసుకోగలుగుతాడు, తన యొక్క హృదయంలో పుట్టే ప్రతి శోధనలను, లోన్లీనెస్ని కూడా ప్రతి దాన్ని కూడా మనిషి ఏం చేస్తూ ఉంటాడంటే పట్టు సాధించగలుగుతాడు. సాధారణంగా ఇప్పుడు ఒక బీపీ ఉన్నటువంటి వ్యక్తిని మనం ఆ బీపీ ఎక్స్ట్రీమ్ స్టేజ్ దాటిన తర్వాత ఆ వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడో ఆ వ్యక్తికి తెలీదు, ఆ వ్యక్తి చేసేటువంటి పనులు కూడా ఆ వ్యక్తికి తెలీదు. కానీ మరలా బీపీ అనేది నార్మల్ అయిన తర్వాత మీరు వెళ్ళి ఆ వ్యక్తిని అడిగితే ఏమంటాడంటే, ఏమో ఆ టెన్షన్లోని ఆ బీపీలో నేను ఏం చేస్తున్నాను నాకే అర్థం అవ్వట్లేదు అంటారు. సాధారణంగా ఇది మనకు ఎదురవుతూ ఉంటుంది మన యొక్క ప్రతి డైలీ లైఫ్లో.
ఎందుకనంటే ఈ ఆలోచనలు కానీ ఎమోషన్స్ని కానీ మనిషిని లోబర్చుకుంటూ ఉంటుంది, మనిషిని బలహీనపరుస్తూ ఉంటుంది. మరి ముఖ్యంగా యవన స్టేజ్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా, యవనస్తుణ్ణి ఈ రెండు ఆర్గన్స్ అనేవి ఏం చేస్తూ ఉంటాయంటే వీక్ చేస్తూ ఉంటాయి, బలహీనపరుస్తూ ఉంటాయి. కానీ మనము వాటి నుంచి బయటపడాలంటే, వాటి మీద మనము ఆధిపత్యం చూపించాలంటే, వాటిని మనము ఎదిరించాలంటే, కంట్రోల్ చేసుకోగలగాలంటే ప్రతిరోజు కూడా మనము కృషి చేస్తూ ఉండాలి. ఇది ఏదో ఒక రోజులో జరిగేటువంటి ప్రాసెస్ కాదు, కానీ ప్రతిరోజు కూడా మనము అలవాటు చేసుకుంటూ, ఇప్పుడు ఏ వ్యసనమైనా ఒక్కసారి ఏ వ్యక్తికి కూడా అది అలవాటు అవ్వదు. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అలవాటుగా మారిన తర్వాత అది ఏమవుద్దంటే వ్యసనంగా మారుతూ ఉంటుంది. అది డ్రగ్స్ అయినా, ఆల్కహాల్ అయినా, అడల్టరీ అయినా, పోర్నిఫికేషన్ అయినా, సిన్ అయినా, సెక్సువల్ కాంటాక్ట్ అయినా, ఏదైనా కూడా మనిషికి అది అలవాటుగా మారిన తరువాత అది వ్యసనంగా మారుతూ ఉంటుంది. అలాగే మన ఎమోషన్స్ని, మన యొక్క భావోద్వేగాలని, మనం ఆలోచించే విధానాన్ని, మన శరీరం మీద జరిగేటువంటి ఈ ఆలోచనల యొక్క యుద్ధాన్ని ప్రతిదినము కూడా మనము ఎదిరించడానికి అలవాటుగా మార్చుకుంటూ మార్చుకుంటూ ఒకరోజు ఏమవుద్దంటే అది వ్యసనంగా మారుతూ ఉంటుంది. వ్యసనం ఏ వ్యసనం అంటే ఇది చెడు వ్యసనం కాదు, కానీ ఆలోచనలకు తట్టుకుని నిలబడేటువంటి వ్యసనంగా మన యొక్క శరీరం అనేది మనకు లోబడుతూ ఉంటుంది. అందుకని పౌలు ఒక గొప్ప మాట అన్నాడు. ఏమన్నాడంటే, నా శరీరాన్ని నేను ప్రతిదినము కూడా నలగొట్టుకుంటున్నానని. సో ఈ బ్రెయిన్లో ఉన్నటువంటి ఆలోచనలు మన బాడీని ఎప్పుడు కూడా లోబర్చుకోవడానికి ప్రతిదినము ప్రతి క్షణము అది ఎప్పుడు కూడా రెస్ట్ లేకుండా ప్రతిదినము కూడా వర్క్ చేస్తూ ఉంటాయి అక్కడ న్యూరాన్స్ అనేవి. దాని నుంచి మనం తప్పించుకోవాలంటే మన శరీరం అనేది ఎప్పుడు కూడా ఫ్లెష్ అనేది వీక్లో ఉండాలి. అందుకనే బైబిల్ మనకు ఒక గొప్ప ప్రాక్టికల్గా ఒక ప్రిన్సిపల్ని ఇచ్చింది. అదేంటంటే ఫాస్టింగ్. మనిషి ఎప్పుడైతే తన యొక్క కోరికలను కానీ, తన యొక్క శరీర యాక్షన్లు కానీ, లస్ట్ని కానీ, ఎడిక్షన్స్ని కానీ బయటపడలేకపోతున్నాడు, దానికి పదే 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 దాని నుంచి బయటపడాలని అనుకుంటూ మరలా దానికే బానిసైపోతున్నాడు అని ఎప్పుడైతే అనుకుంటాడో, ఎప్పుడైతే దాని నుంచి బయటపడలేక, అటు స్నేహితులతో చెప్పుకోలేక, ఇంట్లోని చెప్పుకోలేక, అటు సమాజంలో సరిగ్గా బ్రతకలేక ప్రాణాలు తీసుకునేటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. అటువంటి పరిస్థితులు ఎప్పుడైతే మన శరీరాన్ని మనం లోబర్చుకుంటూ దాన్ని వీక్ చేస్తుంటామో, ఈ ఆలోచనల మీద, ఈ యొక్క బ్రెయిన్ మీద మనము ఆధిపత్యాన్ని చూపించగలుగుతాము. పేరిట, ఫాలోవర్స్ పేరిట ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, ఈ ఫాలోవర్స్ రూపంలో ఐడెంటిటీని వెతుక్కుంటున్నారు. కానీ దాని వెనక వచ్చేటువంటి ఆ యొక్క దుష్పరిణామాలు మాత్రం మనిషి ఎంత మాత్రము గమనించలేకపోతున్నాడు. దానికోసం ఎంతకైనా తెగిస్తూ ఉన్నాడు. ఈ మధ్యన ఒక వ్యక్తి ఏం చేశాడంటే, ఈ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడానికి వెళ్తున్నటువంటి టెంటర్ లారీ కిందన బైక్ అనేది ఏం చేశాడంటే స్టంట్ చేస్తూ ఆ లారీ టైర్కి టైర్కి మధ్య ఉన్నటువంటి గ్యాప్ మధ్య ఏం చేస్తున్నాడంటే ఆ వ్యక్తి బైక్ని డ్రైవ్ చేస్తుంటే మరొక వ్యక్తి ఏం చేస్తున్నాడంటే తన యొక్క స్నేహితుడు ఆ వీడియోని క్యాప్చర్ చేస్తూ ఉన్నాడు. సో ఈనాడు సోషల్ మీడియా ఎంతగా మనిషిని ఎడిక్ట్ చేసిందంటే మనిషి సమాజం మీద తనకు ఒక గుర్తింపును పొందుకోవాలని, తనకంటూ ఒక ఫేమ్ను సంపాదించుకోవాలని, తనకంటూ ఒక స్టేటస్ని పొందుకోవాలని ఎంతగా మనిషి దిగజారిపోతున్నాడో, ఎంతగా ఈనాడు యువత కానీ, యువతురాలు కానీ, యవనస్తులు కానీ, టీనేజర్స్ కానీ, చివరికి ప్రభావం అనేది చిన్నపిల్లల మీద కూడా చాలా తీవ్రంగా మనకు కనబడుతూ ఉంది. నిజానికి తల్లిదండ్రులైనా పెద్దలైనా ఎవరైనా కూడా చిన్నపిల్లల్ని ఎలా పెంచాలంటే ఒక ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో పిల్లల్ని పెంచాలి. ఎందుకంటే మనం ఏదైతే చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నామో, ఏదైతే చిన్నప్పటి నుంచి చూస్తున్నామో, ఏదైతే చిన్నప్పటి నుంచి మనం గమనిస్తుంటామో అదే యవన స్టేజ్కి వెళ్ళేటప్పటికి ఆ అలవాట్లే, ఆ వాతావరణం మనిషికి ఆలోచనలు ఏం చేస్తుంటుంది అంటే ముద్రింపు పడుతూ ఉంటుంది. దీన్నే న్యూరల్ ప్లాస్టిసిటీ అంటూ ఉంటారు, న్యూరల్ పాత్వేస్. ఎప్పుడైతే 12 సంవత్సరం నుంచి 25 సంవత్సరం వరకు ప్రతి వ్యక్తి గమనిస్తూ ఏదైతే చూస్తుంటాడో అది ఇంట్లో తల్లిదండ్రులు వ్యవహరించేటువంటి తీరు కావచ్చు, సమాజంలో వ్యక్తులు వ్యవహరించే తీరు కావచ్చు, పరిస్థితులు కావచ్చు, సమస్తము ఏదైతే ఒక వ్యక్తి 12 సంవత్సరం నుంచి 25 సంవత్సరాల మధ్యలో అది గమనిస్తూ దాని మీద ఆ పరిస్థితులన్నీ కూడా వాతావరణం కానీ ఆ పరిస్థితులు కానీ ఎప్పుడైతే ఆ వ్యక్తి మీద ప్రభావం చూపిస్తుంటాయో అవన్నీ కూడా మనిషికి ఒక బలమైనటువంటి ముద్రగా మారిపోయి ఏం చేస్తుంటాయంటే అవే మనిషిని లోబర్చుకుంటూ ఉంటాయి. ఈనాడు ఒక వ్యక్తి, ఒక తల్లిదండ్రులు కానీ, తల్లి కానీ, తండ్రి కానీ ఏం చేస్తున్నారంటే చిన్న పిల్లవాడికి ఫోన్ని అలవాటు చేస్తూ ఉన్నారు. పెద్ద అయ్యాక ఏం చేస్తాడు, ఇంకా ఫోన్ లేకపోతే అన్నము తినడు అనేటువంటి స్థితిలోని ఈనాడు చిన్నపిల్లలు అనేవి చాలా దారుణంగా మారిపోయారు. పైగా ఏం చెప్తూ ఉంటారంటే మా పిల్లోడు కానీ మా పిల్ల కానీ ఫోన్ ఇవ్వకపోతే అన్నము తినరని మరలా ఎంతో గొప్పగా దాన్ని చెప్పుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే అటువంటి పరిస్థితుల్లో పిల్లల్ని పెంచుతుంటారో దాని ప్రభావం అనేది వాళ్ళకి ఇప్పుడు తెలియదు. యంగ్ ఏజ్లోకి వెళ్ళాక ఎప్పుడైతే మనిషి దానికి బానిస అయిపోతూ ఉంటాడో, ఎడిక్ట్ అయిపోతూ ఉంటాడో అప్పుడే దాని యొక్క ఫలితములు అనేవి మనిషి తన తల్లిదండ్రులు కావచ్చు, కుటుంబ వ్యక్తులు కావచ్చు, దాన్ని చూసి ఏం చేస్తుంటారంటే బాధపడుతూ ఉంటారు. అటువంటి బాధపడేటువంటి స్థితిలోకి మనకు వెళ్ళేయడానికంటే ముందుగానే మనిషిని మనం సరైనటువంటి రీతిలో పెంచడానికి ఒక అవకాశం మనకు ఉంది. ఎప్పుడైతే మనిషిని ఒక గుడ్డి ఇంట్లో మనం పెంచుతుంటామో అవే మనిషి యొక్క హృదయంలో నాటుకుపోయి ఏం చేస్తూ ఉంటాయంటే వారిలో ఉన్నటువంటి న్యూరల్ పాత్వేస్ అనేవి మనిషి ఎదిగే కొలది అవే డిఫాల్ట్గా మనిషికి బలంగా నాటుకుపోయి ఉంటాయి. కాబట్టి ఈనాడు ప్రతి యవనస్తుడు కానీ, యవనస్తురాలు కానీ, చిన్నపిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సమాజంలోని వారికంటూ ఒక స్థాయిని కావాలని కోరుకుంటారు తప్ప ఎవరు కూడా నలుగురు ముందు నా పేరు పోవాలి, నలుగురు ముందు నన్ను అందరూ ఎగతాళి చేయాలి, నేను నలుగురు ముందు అవమానపరచబడాలని ఎవరు ఏ వ్యక్తి కోరుకోడు. సమాజంలో ఒక వ్యక్తి కోరుకునేది ఏదైనా ఉందంటే కనుక ఆస్తి కోరుకుంటాడు, సంపదను కోరుకుంటాడు, నలుగురిలో ఒక మంచి పేరు కోరుకుంటాడు. 1 తిమోతి పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో తిమోతి కూడా పౌలు ఏం చెప్తున్నాడంటే, నీ యవనమును బట్టి ఎవరు నిన్ను తృణీకరింపకుండా చూసుకోమని. ఎందుకని? మన యంగేజ్లో చేసేటువంటి ఫలితాలే మన ఫ్యూచర్ మీద డిసైడ్ అయ్యి ఉంటాయి. ఈనాడు యవనస్తులు ఈ ప్రేమలు, ఈ సోషల్ మీడియా, ఈ పబ్లిసిటీ, ఈ రిలీజియన్ కల్ట్స్, పొలిటికల్ ఈవెంట్స్ వీటి వెంటే పడతా ఉన్నారు తప్ప దాన్ని బట్టి నాకు ఏమైనా ఒక ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితి నాకు ఏమన్నా ఉందా, అలా నాకు ఏమన్నా ప్రయోజనకరమైనటువంటి విషయం ఏమైనా ఉందా, దానివల్ల నా జీవితం ఏదైనా ప్రమాదంలోకి వెళ్తుందా, దానివల్ల నాకు ఏదైనా ఉపకారం ఉందా, నా కుటుంబం ఏమైనా దానివల్ల బాగుపడుతుందా, నా కుటుంబాన్ని కానీ నా తల్లిదండ్రులు కానీ నేను ఏమన్నా దానివల్ల మంచి పేరు సంపాదించగలిగి పెడతానా అని ఆలోచించలేకపోతున్నాడు. కానీ వాడికి నచ్చినటువంటి రీతిలోనే ప్రయాణిస్తూ ఉన్నాడు. కాబట్టి మన యవనాన్ని బట్టి కోరుకునే ఆ యొక్క హోదా కానీ, మంచి పేరు కానీ, గౌరవం కానీ మనకు కావాలంటే మన యవనాన్ని మనం సరిగ్గా కాపాడుకుంటూ నలుగురికి అది ఈ వ్యక్తి పలానా వ్యక్తి, పలానా అబ్బాయి, పలానా అమ్మాయి, ముత్యం లాంటి అమ్మాయి, ముత్యం లాంటి అబ్బాయి, ఎవరి వంక చూడరు, ఎవరి వంక మాట్లాడరు, ఎటువంటి చెడు అలవాట్లు ఉండవు, ఎటువంటి చెడు పనులు చేయరు అని సమాజంలో ఒక మంచి గుర్తింపు పొందుకోవాలి తప్ప ఆ పలానా అబ్బాయి అంటే ఎప్పుడు కూడా తాగుతూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు, ఆ వ్యక్తికి లేనటువంటి అలవాటు లేదు అని సమాజంలో నీ యొక్క గుర్తింపుని నీకు నువ్వే పోగొట్టుకుంటూ నీ జీవితాన్ని నీవే ప్రశ్నార్థకరంగా మార్చుకుంటూ ఉన్నావు ఓ యవనస్తుడా, యవనస్తురాలా. కాబట్టి ఈ ఆలోచనలన్నీ కూడా మనిషిని ఎప్పుడు లోబర్చుకుంటాయంటే మనిషి ఎప్పుడైతే ఒంటరిగా ఉంటాడో అప్పుడే మనిషిని లోబర్చుకుంటూ ఉంటాడు. ఈనాడు సమాజంలోని సంఘం మధ్య, మనుషుల మధ్య ప్రతి వ్యక్తి, ప్రతి యవనస్తుడు, యవనస్తురాలు ఎంతో గొప్పగా ఒక పరిశుద్ధుడిగా, నీతిమంతుడిగా, ఏ తప్పు చేయలేనటువంటి నీతిమంతుడిగా ఎంతో ఎపీర్ అవ్వచ్చు. కానీ ప్రతి వ్యక్తి యొక్క నిజ స్వరూపం అనేది ఆ వ్యక్తి ఒంటరిగా ఉన్నప్పుడే, తెలుస్తూ ఉంటుంది, బయటపడుతూ ఉంటుంది. ఆ వ్యక్తి ఎలాంటి వాడు, ఎలాంటి ఆలోచనలు చూస్తూ ఉంటాడు, ఎలాంటి మార్గంలో నడిచేవాడు, ఎలాంటి సైట్లు ఓపెన్ చేస్తూ ఉంటాడు, ఎటువంటి మార్గంలో, ఎటువంటి అలవాట్లు, ఎటువంటి ఆలోచన విధానం, ఇవన్నీ కూడా మనిషి ఒంటరిగా ఉన్నప్పుడే తెలుస్తూ ఉంటాయి. మీరు ఎవరిని పరిశీలించినా కూడా సమాజంలోని వ్యక్తుల మధ్య ఏ వ్యక్తి కూడా పైకి అందంగానే కనబడతారు, కానీ ఆ వ్యక్తి యొక్క నిజ స్వరూపం మనం చూడాలంటే ఆ వ్యక్తి తిరిగేటువంటి స్నేహితులు, ఒంటరిగా ఉన్నటువంటి సమయాలే. ఎందుకంటే ఒంటరిగా ఉన్నప్పుడే మనిషి కంట్రోల్ చేయలేనటువంటి విపరీతమైన ఆలోచనలు, ఆ టైంలో మనము ఎంత ఆపినా కూడా ఆలోచనలు అనేవి ఆగవు. ఏదో ఒక టెంప్టేషన్ అనేది సాతానుడు లోబర్చుకోవడానికి మనల్ని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఎప్పుడు మనిషి ఒంటరిగా ఉన్నప్పుడే. అటువంటి ఒంటరిగా ఉన్నప్పుడు పరిస్థితుల్లో మనము వాటి నుంచి తప్పించుకోవాలి. ఏ అడిక్షన్ కన్నా మనం దూరంగా ఉండాలి అంటే ఏం చేయాలి మనము? మనకు బైబిల్ సెలవిస్తుంది చాలా క్లియర్గా, మనిషికి అకౌంటబిలిటీ ఉండాలి. అకౌంటబిలిటీ అంటే ఒక స్పిరిచువల్ ఫ్రెండ్ కానీ, పాస్టర్ కానీ, ఒక నీ ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా షేర్ చేసుకునేటువంటి వ్యక్తి అనేది ప్రతి వ్యక్తికి కూడా కావాలి. ఈనాడు ప్రతి వ్యక్తి కూడా ఒంటరితనాన్ని కోరుకుంటున్నాడు. ఎందుకంటే ఆ ఒంటరితనంలోనే పాపం అనేది చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. యాకోబు పత్రిక 5:16 వచనంలో చాలా క్లియర్గా రాయబడి ఉంది, మనిషి పాపము ఎప్పుడు చేస్తాడంటే ఒంటరిగా ఉన్నప్పుడే. ఒంటరిగా ఉన్నప్పుడే ఆలోచనలు అనే వ్యక్తి మీద దాడి చేస్తూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో మరి పాపం చేయకూడదు, ఆలోచనల నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలి? అకౌంటబిలిటీ మనకు ఉండాలి. మీరు తప్పు చేయకుండానట్లు ఒకరి పాపంలో ఒకరు ఒప్పుకొనిడి. చూసారు ఎంతగా అక్కడ గొప్ప అకౌంటబిలిటీ గురించి చెప్తున్నాడు ఆయన. నేనైనా మీరైనా ఎవరైనా ఆలోచనలు ఒంటరిగా ఉన్నప్పుడే ఎన్నో మనసులో భయంకరమైన మనిషిని కృంగతీయడానికి కావచ్చు, మనిషిని చంపడానికి కూడా ఆలోచనలు అనేవి ప్రేరేపిస్తూ ఉంటాయి. ఒంటరిగా ఉన్నప్పుడే చెడు మార్గాల్లోని నడిపించడానికి కావచ్చు, ఆలోచనలు చేయడానికి కావచ్చు, ప్రతి వ్యక్తిని ఒంటరిగా ఉన్నప్పుడే అవన్నీ కూడా ప్రయత్నిస్తూ ఉంటాయి. మరి అటువంటి పరిస్థితుల్లో మనం పాపం నుంచి తప్పించుకోవాలి, ఆ ఆలోచనలకు మనం లోబడుకోకూడదు అంటే ఏం చేయాలి? ఒక అకౌంటబిలిటీ మనకు కావాలి. ఒక అకౌంటబిలిటీ అంటే ఒక స్పిరిచువల్ ఫ్రెండ్ కానీ, పాస్టర్ కానీ, స్నేహితుడు కానీ, మన ప్రాబ్లమ్స్ని ఎదుటి వ్యక్తి యొక్క ప్రాబ్లమ్స్ మనము ఇలా ఎప్పుడైతే షేర్ చేసుకుంటూ ఈనాడు నువ్వు చేసినటువంటి నీ పాపాన్ని షేమ్ లేకుండా, నిన్ను జడ్జ్ చేయకుండా, నిన్ను తృణీకరింపకుండా, నిన్ను ఎగతాళి చేయకుండా, నిన్ను షేమ్ చేయకుండా, నీ పాపాన్ని, నీ తప్పులను, నీ మిస్టేక్స్ని కూడా సరిచేస్తూ, ఎదుటి వ్యక్తి కూడా తన యొక్క మిస్టేక్ని, తన యొక్క ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా నీతో షేర్ చేసుకుంటూ ఎప్పుడైతే ఇలా మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండేటువంటి వ్యక్తి ఉంటాడో ఆ వ్యక్తి వల్ల మనకి ఏం లాభం కలుగుతుందంటే అకౌంటబిలిటీ మొదలవుతుంది. అకౌంటబిలిటీ వల్ల ఈరోజు నువ్వు చేసినటువంటి తప్పులను ఆ వ్యక్తి ఎదురు చూపిస్తారు నీకు, ఆ వ్యక్తి చేసినటువంటి తప్పులను నువ్వు ఎత్తి చూపిస్తూ ఉంటావు. తర్వాత రోజు అది ఏమవుతుందంటే అవి మరలా రిపీట్ చేయకుండా ఉండడానికి ఒక అవకాశం అనేది ఏర్పడుతుంది. కాబట్టి సాతాను ఏం చేస్తుంటాడంటే ఒంటరిగా ఉన్నటువంటి పరిస్థితుల్లోనే, ఆనాడు క్రీస్తు వారిని కూడా ఒంటరిగా ఉన్నప్పుడే వచ్చి శోధించాడు. ఈనాడు యవనస్తులను కూడా ప్రతి వ్యక్తి యవనస్తురాలు యవనస్తుడు కావచ్చు, ప్రేమలో ఉన్నప్పుడు ఏం చేస్తారు? ఒంటరితనాన్నే కోరుకుంటారు. ఎందుకంటే ఇంట్లో తల్లిదండ్రులు చూడకుండా మరి యొక్క ఫోన్స్కి లాక్స్ కావచ్చు, ప్రైవసీనే కోరుకుంటా ఉన్నాడు ప్రతి వ్యక్తి. ఎందుకనంటే ప్రైవసీలోనే ఒంటరితనం ఉంటుంది, లోన్లీనెస్ ఉంటుంది, పాపను చేయడానికి ఎక్కువ అవకాశం ఉండేది లోన్లీనెస్లోనే. కానీ ఎప్పుడైతే మనము ఒక అకౌంటబిలిటీ కలిగి ఉంటామో ఆ లోన్లీనెస్ అంతా కూడా దేని ద్వారా రిప్లేస్ చేయబడుతుంది అంటే దేవుని యొక్క వర్షిప్ ద్వారా రిప్లేస్ చేయబడుతూ ఉంటుంది. ఈనాడు ఒక యవనస్తుడిగా యవనస్తురాలుగా నువ్వు నేను కూడా ప్రైవసీని కోరుకుంటున్నామా? ఆ ప్రైవసీలో చేయకూడని పనులు, చేయకూడని మార్గాలు, చూడకూడని సైట్లు చూస్తున్నామా? ఆ సాతాను చేసేటువంటి ప్రయోగాలకు, ఆలోచనలకు మన యొక్క మనస్సు, మన యొక్క మైండ్ మన మీద చేసేటువంటి ప్రయోగాలన్నిటికీ కూడా లోబడిపోతూ వాటిని ఎదిరించలేకపోతున్నామా? జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో ఎంతమంది రాజులున్నా, ఎంతమంది ఎంత అధికారం కలిగి ఉన్నా వాక్యం సెలవిస్తుంది, నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవారి కంటే బలమైన వాడు అని. ఎంత మాత్రం కూడా వీక్లో ఉన్నటువంటి దేవుడు కాదు మన దేవుడు. మన దేవుడు బలం లేనటువంటి దేవుడు కాదు. మన దేవుడు మనల్ని వదిలేసేటువంటి దేవుడు కాదు. మన దేవుడు మనకు బలాన్ని ఇచ్చే దేవుడు, మనల్ని బలపరిచే దేవుడు. మనిషి పాపం చేస్తే మరలా వేరొక వ్యక్తి ఆ వ్యక్తిని అసహించుకుంటాడేమో, కానీ దేవుడు మనల్ని ఎన్నిసార్లన్నా దగ్గరికి పిలవడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైతే ఆ యవన స్టేజ్లో మనం చేసేటువంటి ఆలోచనలు కానీ, మనం పెరిగే వాతావరణం కానీ, సమస్తము కూడా ఆ వ్యక్తి 40, 35 ఆ వయసు మధ్యలో ఏం చేస్తుంటారంటే ప్రభావం అనేది డిఫాల్ట్గా ఫిక్స్ అయిపోయి దాన్నే అలవాటుగా మార్చుకుంటాడు, వ్యసనాలుగా మార్చుకుంటాడు. కాబట్టి చిన్నపిల్లలనైనా యవనస్తులనైనా ప్రతి ఒక్కరిని వారి యొక్క ఆలోచనల నుంచి, వారి యొక్క వ్యసనాల నుంచి, అలవాట్ల నుంచి వారిని బయటపడాలంటే, వారు ఓవర్కమ్ చేయాలంటే వారి యొక్క హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు అకౌంటబిలిటీ కలిగి ఉండాలి. అకౌంటబిలిటీలో ఈనాడు నువ్వు చేసినటువంటి మిస్టేక్లను మరలా రేపు పొద్దున చేయకుండా ఉండడానికి ఒక అవకాశం అనేది, మార్గం అనేది ఏర్పడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించును గాక.